పల్నాడు జిల్లా నరసరావుపేటలో రజకుల స్థలాన్ని కబ్జా చేసిన చంద్ర షాపింగ్ మాల్ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని అమరావతి రజక ఐక్యవేదిక ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు.
అందరికీ నమస్కారం. నా పేరు ఉదయగిరి వెంకటస్వామి. మాది అమరావతి రజక ఐక్యవేదిక. నేను జిల్లా అధ్యక్షుడిని. చంద్ర షాపింగ్ మాల్ యాజమాన్యంపై చర్య తీసుకోవాలని ఈరోజు ఆర్డీఓ గారికి మెమోరాండం ఇవ్వటం జరిగింది. మా అన్నదాన సత్రాన్ని పగలగొట్టి, ఆ కట్టించిన వాళ్ళ సమాధులు కూడా పగలగొట్టి వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. కోటప్పకొండ రోడ్లోని 5 సెంట్ల స్థలాన్ని కబ్జా చేసిందే కాకుండా మా రజకుల్ని భయపెట్టి భయభ్రాంతులు చేసి కేసులు పెడతామని భయపెట్టారు. గత ప్రభుత్వంలో చేసిన పని మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు నడికోట సత్యనారాయణ. మాది అమరావతి రజక ఐక్యవేదిక, బరంపేట. మేము ఇప్పుడు మాట్లాడే విషయం, చంద్ర షాపింగ్ మాల్ యాజమాన్యం వారికి కోటప్పకొండ రోడ్లో 40 సెంట్ల స్థలం ఉన్నది. దానిలో 5 సెంట్ల స్థలము మా రజకులు వాళ్ళ పెద్దవాళ్ళ మలమూత్రాలు ఎత్తివేసినందుకు గాను వాళ్ళు 5 సెంట్ల స్థలం ఇచ్చారు. ఆ ఇచ్చిన స్థలము మీరు 5 సంవత్సరాల్లో సత్రం నిర్మాణం చేసుకునేటట్లయితే మీకు రిజిస్టర్ చేస్తామంటే, మా వాళ్ళు 5 సంవత్సరాలు కష్టపడి సత్ర నిర్మాణం చేసుకున్నారు. శ్రీ అన్నపూర్ణ సత్రంగా పేరు పెట్టుకొని వాళ్ళు అక్కడ కోటప్పకొండకు వచ్చిపోయే మా రజకుల యాత్రికులకు అన్నం తినడానికి కానీ మంచినీళ్ళు తాగటానికి కానీ వసతి ఏర్పాటు చేశాం మేము అక్కడ. అలాంటి చేసిన వాళ్ళల్లో దానికి ముఖ్యులైనటువంటి లక్ష్మయ్య గారు, రాఘవులు గారు, వారి ఇరువురిలో రాఘవులు నాయన చనిపోతే అక్కడే సత్రంలోనే వెనక వైపు పూడ్చిపెట్టడం జరిగింది. అయితే ఇప్పుడు రాను రాను జరిగిన కాలంలో కాలక్రమేణా ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ చంద్ర షాపింగ్ మాల్ యాజమాన్యం వాళ్ళతో కుమ్మక్కయ్యి మా రజకుల 5 సెంట్ల స్థలాన్ని, సమాధిని కూల్చివేసి వాళ్ళ స్థలంలో కలుపుకొని చుట్టూ కాంపౌండ్ వాళ్ళు నిర్మించుకోవడం జరిగింది. ఇది పద్ధతి కాదు, మాకు అన్యాయం చేయటం అని చెప్పి మేము పోయి అడిగితే మీ దిక్కున్న చోట చెప్పుకోండి అని చెప్పి బెదిరించారు. కాబట్టి మేము ఈ రోజున ఆర్డీఓ ఆఫీస్కి వచ్చి మెమోరాండం ఇవ్వటం జరిగింది. ప్రభుత్వం దీన్ని గుర్తించి మాకు న్యాయం చేస్తారని ప్రార్థన.
జై రజక.
జై జై
రజక.
జై రజక.
జై జై.